మేడ్చల్ జిల్లా పోచారం సర్కిల్ ఎనిమిదవ డివిజన్ అన్నానగర్లో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు బద్దం నరసింహారెడ్డి ఆధ్వర్యంలో మెగా ముగ్గుల పోటీ కార్యక్రమం ఆదివారం సాయంత్రం పోచారం సర్కిల్ ఎనిమిదవ డివిజన్ పరిధిలోని అన్నానగర్లో ఘనంగా ముగ్గుల పోటీలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు తోటకూర వజ్రేష్ యాదవ్, మేడ్చల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ బి బ్లాక్ అధ్యక్షులు వేముల మహేష్ గౌడ్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కొత్త కిషోర్ గౌడ్, పోచారం కాంగ్రెస్ పార్టీ మున్సిపాలిటీ సింగిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి, కొమరవెల్లి ఆలయ కమిటీ సభ్యులు నరేష్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో కాలనీ మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొని ఎంతో ఉత్సాహంతో రంగురంగుల ముగ్గులు వేసి సంక్రాంతి పండుగ వైభవాన్ని మరింత పెంచారు. ఈ సందర్భంగా ఆకర్షణీయంగా ముగ్గులు వేసిన మొదటి ముగ్గురు విజేతలకు బద్దం నరసింహారెడ్డి తరపున నగదు బాగోతులను అందజేయడం జరిగింది. మొదటి బహుమతిగా ఐదు వేలు, రెండో బహుమతిగా రెండు వేల ఐదు వందలు, మూడో బహుమతిగా పదిహేను వందల రూపాయలను అందజేసి ఈ ముగ్గుల పోటీలలో పాల్గొన్న ప్రతి మహిళకు కన్సలేషన్ బహుమతులు ఇవ్వడం జరిగింది. ఇక సంప్రదాయాలు ఉట్టిపడేలా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి ప్రతి మహిళకు, కాలనీ సంక్షేమ సంఘ సభ్యులకు పోటీ నిర్వాహకులు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు పోలు నరేష్ గౌడ్, పెట్టు నరసింహారెడ్డి, మొండి ప్రభాకర్, సహదేవ్ గౌడ్, తిరుమల రెడ్డి, సురేష్ నాయక్, నాగరాజ్ గౌడ్, రమేష్ గౌడ్, కాలనీ వాసులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మల్కాజ్గిరి మేడ్చల్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు గౌరవ శ్రీ మూడవ విజేత ఎంపిక ఉన్నందున త్వరగా మీ యొక్క రంగవల్లులు పూర్తి చేసుకోగలరు. వస్తున్నారు, దయచేసి ఎవరి ముగ్గు వద్ద వాళ్ళే ఉండండి. మరి కొద్ది నిమిషాల్లో జడ్జిమెంట్ పూర్తి కాబోతుంది కాబట్టి ఈ కోసం రెండు నిమిషాలు అందజేస్తారు కాబట్టి అందరు సహకరించి వారి యొక్క అమూల్యమైన సందేశాలను వినవలసిందిగా కోరుతున్నాను. మొదట బద్దం నరసింహారెడ్డి అన్నగారిని ఈ యొక్క సభను ఉద్దేశించి నిర్వహిస్తు
ఏదైతే ముగ్గుల పోటీలు ప్రతి ఒక్కరు చిన్నలు పెద్దలు అందరూ పెద్దలు మనకు భూమాతని పూజించి మన ఇంటికి.
అలాగే ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్క మహిళ
కొనుక్కున్నాం. బిల్డింగ్ కట్టుకున్నాం సార్, మేము రీసెంట్గా కట్టుకున్నాము. కట్టుకున్నాం. సరే.
మీ యొక్క ముగ్గులను పరిశీలిస్తారు కాబట్టి దయచేసి అక్కడే ఉండండి.
మహిళా మనులకు కూడా ముఖ్య విజ్ఞప్తి అండి, న్యాయ నిర్ణేతలు మన సభా ప్రాంగణంలోకి చేరుకోవడం జరిగింది కాబట్టి మరి కొద్ది నిమిషాల్లో న్యాయ నిర్ణేతలను ఎంచుకోవడం జరుగుతుంది కాబట్టి కేవలం ఒక మూడు నిమిషాల వ్యవధిలో మీ యొక్క రంగవల్లులను పూర్తి చేసుకొని శాఖ మొదటి విజేతకు ఐదు వేల రూపాయలను, రెండవ విజేతకు ఇరవై ఐదు వందల రూపాయలను మరియు మూడవ విజేతకు పదిహేను వందల రూపాయలను బద్దం నరసింహారెడ్డి అన్న గారి కుటుంబ సభ్యుల పంపిణీ కార్యక్రమం ఉంటుంది. అలాగే ఈ యొక్క రంగవల్లి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మహిళామణులందరికీ ప్రత్యేక కాంప్లిమెంటరీ గిఫ్ట్ కూడా ఉంటుంది. కాంగ్రెస్ నాయకులు నవీన్ రెడ్డి అన్న గారికి స్వాగతం, సుస్వాగతం. నుండి ఇష్టానుసారంగా నడుస్తున్నారు, దయచేసి అట్లా నడవకుండా జాగ్రత్త వహించండి ప్లీజ్ అండి. విజ్ఞప్తి, రిక్వెస్ట్. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి గౌరవ శ్రీ తోటకూర వజ్రేష్ యాదవ్ అన్న గారికి మరియు కొత్త కిషోర్ గౌడ్ అన్న గారికి మరియు మేడ్చల్ బి బ్లాక్ అధ్యక్షులు వేముల మరి కొద్ది నిమిషాల్లో ఈ కార్యక్రమాన్ని.
మీడియా మిత్రులకు ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు మీ అందరికీ. ఈరోజు ఈ అన్నానగర్లో ముగ్గుల పోటీ నిర్వహించడం జరిగింది. గత కొన్ని రోజులుగా గృహకల్ప కాలనీలో మరియు సద్భావన్ టౌన్షిప్లో ఇలాగే నిర్వహించినాము. ఎక్కడికి వెళ్ళినా అధిక సంఖ్యలో మహిళలు హాజరై ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నారు. వారికి నాకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ ముగ్గుల పోటీ అనేది సంక్రాంతి పండుగ అనేది మనకు మొదటిగా గుర్తుకొచ్చేది ముగ్గులు, భోగి మంటలు, ఇవన్నీ గుర్తుకొస్తాయి కాబట్టి ముగ్గుల పోటీ మహిళలకు ఏదైనా ఒకటి మంచి కార్యక్రమం చేయాలన్న ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించినాం. ఈ ఒకే వేదికపై ఎనిమిదో డివిజన్ పోచారం ఎనిమిదో డివిజన్లో ఒకే వేదిక అందరినీ పిలిచి అక్కడ చేస్తే వాళ్ళకి రాను రానుపోను రవాణా ఖర్చులకు ఇవన్నీ ఇబ్బంది కలుగుతుందని చెప్పి వాడవాడ ఎంచుకున్నాము. కాలనీ కాలనీలు ఎంచుకొని ఫస్ట్ గృహకల్పలో, తర్వాత సద్భావన్ టౌన్షిప్లో, ఈరోజు అన్నానగర్లో ఎక్కడికి వెళ్ళినా మహిళలు అధిక సంఖ్యలో వచ్చి మేము ముప్పై నలభై బాక్సులు నిండుతాయేమో అని మేము అనుకుంటే ఒక దగ్గర నూట ఇరవై, ఒక దగ్గర డెబ్బై, ఒక దగ్గర ఎనభై అట్లా అధిక సంఖ్యలో వచ్చి వాళ్ళు ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఆనందంగా ఉంది. వారికి ఈ సంక్రాంతి అన్ని విధాలుగా సిరి సంపదలు అట్లాంటి అన్ని కలిసి రావాలని వాళ్ళకి మనస్ఫూర్తిగా.
సంక్రాంతి శుభాకాంక్షలు. ఎందుకంటే పోచారంలో అన్నానగర్లో మా బద్దం నరసింహారెడ్డి గారి ఆధ్వర్యంలో మా మహేష్ గౌడ్ గారు, శ్రీనివాస్ రెడ్డి గారు, కిషోర్ గారు, అదేవిధంగా మిగతా మా సోదరులందరూ కలిపి ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమం. మా సోదరి సోదరిమణులకు అన్నానగర్ అనేది ఒక అరవై గజాల పట్టల్లో కట్టుకున్నటువంటి కాలనీ. ఈ కాలనీ చూసుకొని అందరికీ ముగ్గుల పోటీ పెట్టినందుకు ధన్యవాదాలు. బ్రహ్మాండంగా విజేతలు ఆరు మంది విజేతలకు బహుమతులు అందజేసినాం. ఏదైతే మా నరసింహారెడ్డి గారు సోదరులు అందరూ కూడా కలిపి వాళ్ళతో పాటు మా కాంగ్రెస్ కుటుంబం అంతా కూడా కలిసి ఏదైతే అందరైతే మనందరికి కూడా ఆరుగురిని విజేతలుగా ప్రకటించడం జరిగింది. వాళ్ళకు బహుమానాలు ఇచ్చినాం. దానితో పాటు ఈ ప్రాంతంలో ఉండే వాసులందరికీ కూడా పేదవాళ్ళకు మా గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఇందిరమ్మ ఇల్లు పథకాన్ని కూడా ఇవ్వడానికి ఈరోజు శ్రీకారం చుట్టినాం. ఖచ్చితంగా మా మహేష్ గౌడ్ అదేవిధంగా శ్రీనివాస్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఖచ్చితంగా అందరికి కూడా ఇల్లు ఇస్తాం. ఇంకొకరైనా పేదవాళ్ళు ఉంటే వాళ్ళకి ఇంకా కూడా అన్ని సహాయాలు చేయడానికి సహకరిస్తాం.
అలాగే మున్సిపల్ అధ్యక్షులు శ్రీనివాస్ రెడ్డి గారికి, block Congress general secretary Kishore Goud గారికి, మెట్టు నరసింహారెడ్డి గారికి మరియు నరేష్ గౌడ్కి వారికి పేరు పేరు ధన్యవాదాలు. ఎందుకంటే సంక్రాంతి అంటేనే ముగ్గుల పోటీలు. ఆ ముగ్గుల పోటీలని ఈ డివిజన్లో ఇది మూడో కార్యక్రమం అనుకుంటా. ఈ కార్యక్రమాన్ని ఎంచుకున్న మా కాంగ్రెస్ పార్టీ నాయకుడు బద్దం నరసింహారెడ్డి గారికి వాళ్ళ ఆలోచన పేద ప్రజలకు ఏదో ఒక సాయం చేయాలనే ఒక ఆలోచనతో ఈ కార్యక్రమాలు తీసుకుంటున్నాడు కాబట్టి, మరియు కొత్తగా జనరేషన్ అయిన మహిళా సోదరిమణులకు కూడా ఉత్సాహం నింప నింపే విధంగా ఈ యొక్క కార్యక్రమం తీసుకున్న నరసింహారెడ్డి కుటుంబ సభ్యులందరూ కూడా నిండు ఆయుర ఆరోగ్యాలు ఉండాలని కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి ప్రతి ఒక్కరు పాల్గొన్నందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు ఈ అన్నానగర్లో ముగ్గుల పోటీ నిర్వహించడం జరిగింది. దానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన మన ప్రియతమ నాయకులు తోటకూర వజ్రేష్ అన్న యాదవ్ గారికి మరియు బోడుప్పల్ మాజీ మాజీ డిప్యూటీ మేయర్ అయినటువంటి నా సీనియర్ మన కొత్త కిషోర్ గౌడ్ అన్న గారికి, బి బ్లాక్ అధ్యక్షుడు మహేష్ అన్న గౌడ్ గారికి, మెట్టు నరసింహారెడ్డి అన్న గారికి మరియు పోచారం అధ్యక్షులు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీనివాసరెడ్డి అన్న గారికి మరియు మన కొమరవెల్లి దేవస్థానం డైరెక్టర్ అయినటువంటి మన మెరుగు నరేష్ గౌడ్ గారికి, కాలనీ పెద్దలకు మరియు ఇతర నాయకులకు మెట్టు భాస్కర్
ముఖ్యంగా తమ్ముడు మెట్టు నరసింహారెడ్డి గారికి, మా శ్రీనివాస్ రెడ్డి గారికి అదే ఉన్నారు. నలభై నిమిషాల నుంచి వన్ అవర్ కష్టపడి ఎవరెవరైతే నా సోదరి మనులు చాలా మీ అందరిని చూస్తూ ఉంటే ఇంత చక్కటి కార్యక్రమం ఒక గంట సేపట్ల పూర్తి చేసినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మీతో మాట్లాడుతూ ఉంటే చాలా ఆనందంగా ఉంది. అరే బుజ్జి, ఒక రెండు నిమిషాలు ఓయ్ నరేష్, మీతో మాట్లాడుతూ ఉంటే చాలా ఆనందంగా ఉంది. మీ కష్టం చూస్తే ఎంత కష్టపడి ఇప్పుడు మా సోదరి మన ఒక ఆమెతో మాట్లాడుతుంటే ఇద్దరు పాపలు కూడా చక్కగా ఎంబీబీఎస్ సీట్లలో ప్రభుత్వం ద్వారా కష్టపడి చదువుకొని నేను ఇద్దరం డాక్టర్లు అవుతున్నాం అంకులను, సంతోషం వాళ్లకు. అదేవిధంగా ఒక సోదరి మని నేను కోర్టులో, డిస్ట్రిక్ట్ కోర్టులో పనిచేస్తుంది. నేను ఇంకా పై చదువులు చదువుకోవాలంటే నాకు పర్మిషన్ ఇస్తలేరు అంకుల్, నాకు పర్మిషన్ ఇప్పి అంకుల్ అని చెప్పింది. ధన్యవాదాలు మీకు. గ్రామీణ ప్రాంతంలో పుట్టి ఆనాడు.